కుండా ఆకట్టుకుంటున్న ఈ చిరు గళాల్లో విజేతను వెతకడం కత్తి మీద సామే మరి. ఒకరిని మించి ఒకరు పాటలు పాడుతూ తామేం తక్కువ కాదన్నట్లు తనలోని సత్తా చాటుతున్నారు. కార్యక్రమంలో విజయం ఒకరినే వరిస్తుంది కాబట్టి వారిలో బెస్ట్ సింగర్ను ఎంపిక చేశారు. ఇంతటి కీర్తినందుకున్న ఆ చిరుస్వరం ఎవరో తెలుసుకోవాలంటే ఈ రోజు రాత్రి ప్రసారమయ్యే పాడుతా తీయగా ఫైనల్స్ చూడాల్సిందే.
మేలు శివశంకర తనం తననం తనం తననం తనం జగమేలు శివశంకర, నువ్వుంటే మాకింక భయమేందిరా. ఎద నిండుగా నువ్వుండగా చిరునవ్వులన్నీ మావేరా. నీ కంటి చూపు చిటికేస్తే చాలు కలగన్న మాట నిజమైపోతదిరా. జగమేలు శివశంకర, నువ్వుంటే మాకింక భయమేందిరా.
ఇలా పాడుతా తీయగా ఎంతకాలం కొనసాగుతుంది అని అడిగేవారికి బాలసుబ్రహ్మణ్యం మంచి సమాధానం ఇచ్చారు.
సంగీతం ఉన్నంతకాలం, ఈ కార్యక్రమాన్ని చూసి మీరు దీవించుతున్నంతకాలం, పిల్లలు బాగా పాడుతున్నంతకాలం, నాలో శక్తి ఆరోగ్యం ఉన్నంతకాలం జరుగుతుందని హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఎందుకంటే నేను గతంలో ఎన్నోసార్లు చెప్పినట్టుగానే నా సంగీతపు పయనంలో ఒక అద్భుతమైన ఘట్టం పాడుతా తీయగా. ఇది నేను చేయగలనని అనుకోలేదు. నా ఈ కార్యక్రమం నా ఒడిలో పడిన, ఈ వరం నా ఒడిలో వాలిన క్షణంలో కూడా నేను I'm sorry, నేను పారిపోతాను అని అన్నాను. రామోజీరావు గారు ఇవాళ దీనికి కార్యకర్తగా డైరెక్టర్గా ఉన్నటువంటి శాస్త్రి, వీళ్ళు నడుం కట్టి ఇది మీరు చేస్తే బాగుంటుంది అన్నారు. రామోజీరావు గారు ఒక మాట అన్నారు, ఇది సంగీతపు చరిత్రలో ఒక గొప్ప అధ్యాయంగా మిగిలిపోతుంది బాలుగారు, మీరు తప్పకుండా చేయాలని. ఆయన దృష్టిలో కానీ నా దృష్టిలో కానీ దీనికి వ్యాపారపరమైనటువంటి ఎలాంటి లబ్ధి ఉంటుందనే ఆలోచన లేనే లేదు. మంచి కార్యక్రమం చేస్తే దానికి రావాల్సిన రికగ్నిషన్ వస్తుంది, మనం కష్టపడాలన్నది ఆయన ధ్యేయం. అది మాకు నూరిపోశారు, అది వంట పట్టించుకున్నాం. అది చేయడం వల్ల జరుగుతున్నది ఏంటి అంటే, మామూలుగా ఒక వయసు వచ్చిన తర్వాత వాళ్ళ వాళ్ళ వృత్తుల్లోంచి కొంచెం కొంచెం దూరం అవడం అనేటువంటి జరుగుతుంది. అదృష్టవశాత్తు నేను ఇంకా పాటలు పాడగలిగే శక్తిలో ఉన్నాను, పాటలు పాడుతున్నాను అన్ని భాషల్లోనూ. అయినా గతంలో పాడుతున్నంత ఎక్కువగా పాటలు పాడటం లేదన్న సంగతి మీ అందరికీ తెలుసు. అయినా పాటకు నాకు ఉన్న అవినాభావ సంబంధాన్ని ఇంకా దగ్గరగా చేస్తున్నది ఈ కార్యక్రమం. నేను నా గతాన్ని పునరావృత్తి చేసుకోవడానికి కానీ, ఆ గతంలో ఉన్న పాటలకు సంబంధించినటువంటి మహానుభావులందరి గురించి ప్రస్తుతించుకోవడానికి కానీ ఈ వేదిక ఉపయోగపడుతూనే ఉంటుంది, ఉపయోగపడాలి. సుస్వరాల వేడుక, సుమధుర గీతమాలిక సరికొత్త గళాలతో త్వరలో మీ ముందుకొస్తోంది. ఆదరించండి ఈ చిన్నారులను, ఆశీర్వదించండి. త్వరలో ఎక్సో డిష్ షైన్ పాడుతా తీయగా.
కోరిన కోర్కులు కోయని కట్లు.
తీరవు నీవవి తెంచక భారపు పగ్గాలు పాప పుణ్యములు, భారపు పగ్గాలు పాప పుణ్యములు నేరుపునబోవు నీవు వద్దనక అంతర్యామి అలసితి సొలసితి ఇంతట నీ శరణిదే చొచ్చితిని అంతర్యామి.
ఈటీవీలో ప్రసారం కానున్న పాడుతా తీయగా ఫైనల్స్ కార్యక్రమం నాలుగు చిరు గళాల్లో విజేతను నిర్ణయించనుంది. ఒకరికొకరు ఏమాత్రం తీసిపోకుండా ఆకట్టుకుంటున్న వీరిలో విజేతను వెతకడం కత్తిమీద సామే మరి. మరి ఇంతటి ప్రతిష్టాత్మక కార్యక్రమంలో విజేత ఎవరో తెలుసుకోవాలంటే ఈ ఫైనల్స్ చూసి తీరాల్సిందే.
సర్వే జనా సుజనా భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం పట్ల మీరు చూపిస్తున్నటువంటి అవ్యాజమైన అనురాగానికి మేము సర్వదా కృతజ్ఞులం. మీరే మా బలం, మీరే మా శక్తి. పాడుతా తీయగా అని మేము పాడడానికి ముఖ్యమైన కారణం విని ఆనందించే మీ సరస సరళ హృదయాలు. వాటిలో మాకు ఇచ్చిన స్థానానికి మేము సర్వదా కృతజ్ఞులం. నమస్కారం.
రూబా రూబా హే రూబా రూబా, రూపం చూస్తే హాయ్ రబ్బా, తోబా తోబా హే తోబా తోబా, తూ హే మేరీ మెహబూబా. అయ్యయ్యో ఏమాయో నీ వెంట తరుముతోంది, ఉన్నట్టుండి నన్నేదో ఊపేస్తోంది, సంతోషంలో ఈ నిమిషం పిచ్చెక్కినట్టు ఉంది. రూబా రూబా రూ చుదూరమే అడ్డున్న ఎలా ఉండగలవంటోంది, నిన్ను తాకమని తొందర చేసే నామదే, కొంటె చేష్టలే చేస్తున్నా తనేం చేసినా కాదనదే, ఎంతసేపు కలిసున్నా.